నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఖగోళ శాస్త్రంలో, జ్యోతిష శాస్త్రంలో చాలా చాలా మార్పులు జరుగుతూ ఉంటాయి. ప్రతి నిత్యము, ప్రతి నిమిషము ఇలాగ మనకి గ్రహాలు కలుసుకోవడము, రెండు గ్రహాలు కలవడము, మూడు నాలుగు గ్రహాలు కలగడము, ఇలాగ కలయికలో రకరకాల ప్రయోజనాలు ఇవ్వడము, అది మనుషులకు, నేచర్కి, మన దేశానికి ఇట్లాగా రకరకాల ఆ గ్రహాల సంయోగంలో జరుగుతుంటాయి. అయితే ఇప్పుడు మనం ప్రస్తావించుకునేది the most powerful గ్రహాలు రెండు, అంటే అన్నీ పవర్ఫుల్లే, అందులో రెండు విరుద్ధ గ్రహాలు రవి, శని. వీళ్ళిద్దరూ పేరుకు తండ్రి కొడుకులే అయినప్పటికీ కూడా రెండు విభిన్నమైన గ్రహాలన్నమాట. ఆ అంటే ఒకళ్ళేమో కర్మప్రదాత, మనం ఏ కర్మ చేస్తామో ఆ కర్మకి తక్షణమే అప్పటికప్పుడు రిజల్ట్ ఇచ్చేసేది ఒకరైతే, ఒకరు ఆరోగ్యం మీద, అధికారం మీద, ఆ ఇలాంటి వాటి మీద ఆ ఫలితాలను ఇచ్చే గ్రహం అన్నమాట. అయితే ఈ ఇద్దరు ఎప్పుడు కలుస్తున్నారు, వారి కలయిక వల్ల ఎలాంటి ఫలితాలు వస్తున్నాయి అంటే కనుక, హోలీ తర్వాత ఆ శని రవి అంటే సూర్యుడి యొక్క సంయోగం వల్ల పన్నెండు రాసుల్లోనూ ముగ్గురికి మాత్రము చాలా చక్కని ఫలితాలని ఇస్తున్నాడు. మిగతా ఆ రాసులకు కొంచెం మిశ్రమ ఫలితాలతో ఇవ్వబోతున్నాడు అనమాట. అయితే వైదిక జ్యో జ్యోతిష శాస్త్రం ప్రకారము రెండు గ్రహాలు ఒకే చోట కలుసుకోవడము, వాటి సంయోగము ఒక్కొక్కసారి శత్రుగ్రహాలైన, ఇప్పుడు మనం ఇందాక అనుకున్నట్టుగా ఆ సూర్యుడు శనేశ్వరుడు ఇప్పుడు కుంభరాశిలో సంయోగం ఏర్పాటు చేస్తున్నాడు. హోలీ రోజున, అంటే హోలీ అనగా మనకి రెండు వేల ఇరవై ఐదు మార్చి పద్నాలుగు నుంచి, అంటే దగ్గరలో ఉందన్నమాట. ఈ సమయంలో కుంభరాశిని వదిలేసి, అంటే ఇప్పటి వరకు కుంభరాశిలో ఉన్నాడు మార్చి పదమూడు వరకు, హోలీతో కుంభరాశిని వదిలేసి పద్నాలుగు నుంచి మీనరాశిలోకి ప్రయాణం చేస్తున్నాడు. అయితే ఈ ప్రయాణంలో సమయం కూడా మీకు నేను తెలియపరుస్తాను. రెండు వేల ఇరవై ఐదు మార్చి పద్నాలుగు శుక్రవారం సాయంత్రం ఆరు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు సూర్యుడు మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. అయితే మళ్ళా రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున రాత్రి పదకొండు గంటల ఒక్క నిమిషానికి శనేశ్వరుడు మీనరాశిలోకి వస్తున్నాడు. అంటే శనిగ్రహానికి కన్నా ముందు రవిగ్రహము మీనరాశిలోకి వచ్చేసింది. ఆ తరువాత పదిహేను రోజుల తేడాతో శనీశ్వరుడు కూడా మీనరాశిలోకి వచ్చి ఈ ఇద్దరి సంయోగం వల్ల మళ్ళా ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి, ప్రతి ఒక్క రాశికి, ప్రతి ఒక్క రంగానికి, ప్రతి ఒక్క మనిషికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అంటే కనుక, ఓవరాల్ గా మూడు రాశులకు మాత్రము విశేషమైన ఫలితాలు ఇస్తున్నారు. ఆ మూడు రాశులు ఏమిటి అంటే కనుక karkataka rashi. karkataka rashi వారికి సూర్యుడు శని యొక్క సంయోగము చాలా లాభదాయకంగా ఉండబోతోంది. సంపదలు పెరుగుతాయి, ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, కుటుంబ సభ్యులతో చక్కని సమయం గడపడము, ఎక్కడికి వెళ్ళినా ఒక ప్రణాళికాబద్ధంగా వీళ్ళు వెళ్ళగలుగుతారు. దానితో పాటు దానికి సంబంధించిన రిజల్ట్స్ ను కూడా వీళ్ళు తీసుకోగలుగుతారు. మనసు చాలా సంతోషంగా, హాయిగా, ఆరోగ్యంగా ఉండబోతోంది. అయితే కన్యా రాశి వారికి ఈ శని రవి యొక్క సంయోగం వల్ల ఆ ఆలస్యమైన పనులు ఏవైనా ఉంటే, పెండింగ్ లో పడిపోయినా, జరగకపోయినా, అడ్డుకున్నా ఇలాంటి పనులు ఏవైనా ఉంటే చకచక ఈ సమయంలో జరిగిపోతాయి. దాంతో పాటు ఇంట్లో బంధువులతోనూ, కొత్త బంధువులతోనూ, ఆ శుభకార్యాలతోనూ ఇల్లు కలకల్లాడుతూ ఉంటుంది. దీనితో పాటు వివాహం కాని వారికి వివాహం అవ్వడము, ఒక ప్రతి ఒక్క మనిషిలోనూ కాన్ఫిడెన్స్ అంటే ఆత్మవిశ్వాసము పెరగడము, దీంతో పాటు మీ మాటల వల్ల ప్రజల యొక్క మనసును గెలుచుకుంటారనమాట. ఇది చాలా సంతోషకరమైన పరిణామము. తర్వాత రాశి మీనరాశి. ఈ రాశిలో ఉండే వారికి ఈ శని రా రవి యొక్క సంయోగం వల్ల ఈ అందులోనూ ఈ మీనరాశిలోనే ఈ సంయోగం జరుగుతోంది కాబట్టి ధార్మిక కార్యక్రమాల మీద, దాన ధర్మాల మీద, దైవం మీద ఆధ్యాత్మికంగాను వీళ్ళు ఆసక్తి కలిగి ఉంటారన్నమాట. దీంతో పాటు సంపద పెరగడానికి వీరి యొక్క కష్టము సత్ఫలితాన్ని ఇస్తుంది. కొంతమంది ఎంత కష్టపడ్డా కానీ ఫలితాలు రావు, కానీ ఈ రాశిలో ఉండే వారికి కష్టపడ్డానికి దానికి తగిన ఫలితము వెంటనే వచ్చేస్తుంది అనమాట. దీంతో పాటు ఆ ఇక్కడ మీనరాశి వాళ్ళు కొంచెం ఓర్పుతోనూ ఓపికతోనూ కనుక చేయ పనులు చేసుకున్నట్టయితే కనుక ఇంకా ప్రత్యేకమైన ఫలితాలు పొందే అవకాశం ఉంది. ఆర్థికంగా వీళ్ళు మెరుగుపడబోతున్నారు. అయితే ఇవి ఈ రాశులకు, ఈ మూడు రాశులకు ఇలాంటి ఫలితాలను ఇస్తున్నాడు. అయితే మరి అంటే ఓవరాల్ గా మరి మేషం నుంచి మీనం వరకు ఈ రాశులను కూడా కలుపుకొని ఒక్కొక్క రంగానికి ఎలా ఉండబోతోంది అనేది ఇప్పుడు చూద్దాం మనం. తదుపరి రాశి karkataka rashi. ఈ రాశిలో ఉండే వారికి ఈ రవి శని గ్రహ సంయోగం వల్ల కెరియర్ మీద, జాబ్ మీద ఎలాంటి ప్రభావాలు అంటే అవకాశాలు వస్తాయి, కానీ మీకు సంతృప్తి ఉండదు. అన్ని రకాలుగా ఛాన్సెస్ వస్తాయి, కానీ మీకు ఇష్టం ఉండదు, వెళ్ళలేని పరిస్థితి. విదేశాలకు రమ్మని మని ఆహ్వానాలు వస్తాయి, కానీ మీరు వెళ్ళలేని పరిస్థితి. ఏదో రకంగా క్యాన్సిల్ అవ్వడము, పోస్ట్ పోన్ అవ్వడము, ఏదో ఒక ఆటంకం రావడము, దాన్ని మీరు దాటవేసే ప్రయత్నం చేయడము జరుగుతుంది. వ్యాపార పరంగా చూసినట్టయితే ప్రతిదీ అడ్డంకులు రావడము, మీ కింది స్థాయి ఉద్యోగులు మీకు సహకారం చేయకపోవడము, మీరు తక్కువ అంటే ఒక వ్యాపార పరంగా మీరు ఏదైనా ఒక వస్తువు కొనుక్కుంటే ఆ వస్తువు బయట తక్కువకు రావచ్చు, మీరు ఎక్కువ పెట్టి కొనుక్కునే అవకాశము. వాణిజ్య పరంగా చూసినా లేదా వ్యవసాయ పరంగా చూసినా ఏ పని చేసినా ధనానికి సంబంధించి కానీ, లేదంటే ఒక ప్రణాళికాబద్ధంగా ఎక్స్పాన్షన్ కావచ్చు, ఒప్పందాలు కావచ్చు, కాంట్రాక్ట్లు కావచ్చు, ఏది చేసినా కానీ మీకు ఆ నెగిటివ్గా రావడంతో పాటుగా నష్టపోయే పరిస్థితి గోచరిస్తోంది. తక్కువ వస్తువుని ఎక్కువ కొనుక్కోవడము ఇలాంటివి జరుగుతున్నాయి. అది యంత్రాల పనిముట్లు కావచ్చు, తక్కువతో పోయే యంత్రాలని మీరు ఎక్కువ ధర పెట్టి కొనుక్కోవడము, ఆ కొనుక్కునే పరిస్థితి కూడా కలిగించడం జరుగుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా సంయమనంతో తప్పదు అనుకుంటేనే తప్ప ముందుకు వెళ్లే ప్రయత్నం చెయ్యకండి. పెట్టుబడులు అసలు పెట్టకండి. ఆ పెట్టాలి అని అనుకుంటే కనుక ఆ జాగ్రత్తలు తీసుకుని మీ యొక్క శ్రేయోభిలాషుల యొక్క సలహా సహకారాలతో అప్పుడు పెట్టుకోండి. అయితే వ్యా ఆర్థిక పరంగా చూసినట్టయితే కనుక పొదుపును ఎక్కువగా పెంచుకునే ప్రయత్నం చేసుకోండి. అంతేగాని ఖర్చులు ఎక్కువ గోచరిస్తున్నాయి. జాగ్రత్తలు తీసుకొని ఆ ఎక్కువగా సేవింగ్స్ పట్ల ఎక్కువగా శ్రద్ధ పెట్టండి. అనవసరమైన ఖర్చులను తగ్గించుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే కుటుంబ వాతావరణం అస్సలు బాగాలేదు. ఒకరికొకరికి పడకపోవడము, మనో మనోవ్యాధులు, మానసిక ఒత్తిడి, అన్యోన్యత లోపించడము, బంధుమిత్రుల్లో మాట మాట వల్ల ఆ బంధాలు విడిపోవడము, ఇలాంటి కొన్ని సమస్యలు బాగా విపరీతంగా తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి అది ఎలా ఏమిటి అనేది సంయమనం పాటించి దాన్ని ఎలా ఓవర్కమ్ అవ్వాలి అనేది యోచన చేసుకుని ఆ కుటుంబాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయండి. కానీ ఆ మాట పట్టింపులతో దూరం అయ్యే ప్రయత్నం చేయకండి. తర్వాత ఆరోగ్యం పరంగా చూసినట్టయితే జలుబుకు సంబంధించి, లంగ్స్కి సంబంధించి, శ్వాసకు సంబంధించి, ఆ కడుపుకు సంబంధించి అంటే ఎసిడిటీ కానీ లేదా అంటే ఇట్లాంటి చిన్న చిన్న ఆ రుగ్మతలు వచ్చే అవకాశం గోచరిస్తోంది కొత్తగా వచ్చే వాళ్ళకి. గతంలో ఇట్లాంటి పరిస్థితులతో ఆ ఆస్తమా కానీ లేదా లంగ్స్ పాడవడం కానీ ఇట్లాగ ఏదైనా ఉంటే కనుక ఈ అవయవాలకు సంబంధించి తప్పనిసరిగా మీరు డాక్టర్ పర్యవేక్షణ తీసుకోండి. కొంతమందికి ఆపరేషన్ కూడా అయ్యే అవకాశం గోచరిస్తోంది. తగు జాగ్రత్తలు తీసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారాలు, శివుడికి పాలతో అభిషేకం తప్పనిసరిగా చేసుకోండి. పాలంటే ఏ పాలు పడితే ఆ పాలు కాకుండా ఆవు పాలతో అభిషేకం చేసుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే ఆదిత్య హృదయము, రవికి సంబంధించి ఆదిత్య హృదయం పారాయణ చేయండి. ఎర్రని పువ్వులు, ఎర్రని పళ్లతో అభిషేకం అంటే ఆ ఎర్రని పళ్ళు నైవేద్యం పెట్టండి. ఎర్రని పువ్వులతో పూజ చేయండి. రాగి పాత్రతో అభిషేకం అంటే అర్ఘ్యం ఇచ్చే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. ఆదివార నియమాలు తప్పనిసరిగా చేసుకోండి. ఆదివార నియమాలు అంటే కనుక మాంసాహారము లేదా మద్యము ఇలాంటి ముట్టకుండా ఆ అంటే బ్రహ్మచర్యాన్ని తప్పనిసరిగా పాటించుకున్నట్టయితే కొంత ఉపశమనం కలిగే అవకాశం కనబడుతోంది. ఈ రెండు గ్రహాల యొక్క అనుగ్రహము ఈ పరిహారాలు పాటించి సంపూర్ణంగా పొందండి. నమస్తే. అయితే ఇక్కడ ప్రతి రాశి వాళ్ళకి కొన్ని ముఖ్యమైన సూచనలు చెప్తున్నాను. నివారణ కూడా అంటే రెమెడీసు ప్లస్ ఆ సూచనలు చెప్తున్నాను. శనివారం నాడు తులసిని దానం చేయండి. నెంబర్ టూ, సూర్యుడికి ప్రతిరోజు జలాభిషేకము తప్పనిసరిగా చేసుకోండి. నెంబర్ త్రీ, శనిగ్రహ దోష నివారణ కోసము హనుమాన్ చాలీసా తప్పనిసరిగా పఠించుకోవాల్సిందే. శనీశ్వరుడికి రెమెడీ ఒక్క హనుమంతుడు, శివుడు తప్ప మరి ఏ దేవుడు చెయ్యలేడు. కాబట్టి వీరిద్దరికీ చెప్పినట్టుగా పరిహారాలు చేసుకోండి. తరువాతది, కనీసం నెలకొకసారైనా పితృతర్పణాలు ఇవ్వండి. అంటే మనకి మహాలయ పక్షాల్లో ఇచ్చుకున్నాము, ప్రతి సంవత్సరము తద్దినాలు పెడుతున్నాము, అలా కాకుండా ఆ ప్రతి అమావాస్యకో లేదా పౌర్ణమికో లేదా తిథికో మీరు తప్పనిసరిగా పితృలకు అంటే పితృతర్పణాలు ఇచ్చినట్టయితే మీ జాతకంలో పితృదోష సంబంధిత సమస్యలు పోయే అవకాశం కనబడుతుంది. దీనితో పాటుగా శివార్చన, రుద్రాభిషేకము తప్పనిసరిగా చేయించుకుంటే చెడు కర్మల నుంచి నివారణ చెందే అవకాశము కనబడుతోంది. దీనితో పాటు ఆ సూర్యుడికి శనేశ్వరుడికి అంటే ఆదివారము శనివారము తప్పనిసరిగా ఆలయ దర్శనము ఇది మీ యొక్క దినచర్యలో భాగంగా పెట్టుకుని అక్కడ దాన ధర్మాలు చేసుకోవడం కానీ లేదా పూజలు చేయించుకోవడం కానీ చేసినట్టయితే మన చెడు కర్మల నుంచి ఆ విపరీతమైన ఆ బాధల నుంచి ఒకంత సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. ఈ పరిహారాలు ప్రతి రాశి వాళ్ళు అంటే నేను ఇండివిజువల్ గా చెప్పే పరిహారాలతో పాటుగా ఈ పరిహారాలను కూడా తప్పనిసరిగా చేసినట్టయితే ఈ సంయోగ కాలంలో ఉపశమనం కలిగే అవకాశము, ఆ రెండు గ్రహాల యొక్క అనుగ్రహం కలిగే అవకాశము గోచరిస్తోంది. తప్పనిసరిగా పాటించండి. నమస్తే.